ఇవాళ వీడియోలో మనం దగ్ధ రాశి అనే ఒక కొత్త కాన్సెప్ట్, అంటే కొత్త కాన్సెప్ట్ కాదు, పాత కాన్సెప్ట్ గురించి మళ్ళీ మాట్లాడు. నేను ఏది మాట్లాడినా పాత కాన్సెప్ట్సే మళ్ళీ మాట్లాడతాను అంతే, కొత్తగా నేనే కనిపెట్టి మాట్లాడినా. అంటే ఇవాళ రేపు చాలామంది నాకు చెప్తున్నది ఏంటి అంటే, మేము మేము జాతక చక్రం చూస్తున్నామండి, మాకు దశాంత దశలో ఊహించిన ఫలితాలు రావట్లేదండి, జాతక చక్రం అంతా పరాశర అంతా తప్పండి అని చెప్పేస్తున్నారు. సింపుల్. వాళ్ళందరికీ చెప్తున్నా, మీరు సరిగ్గా అప్లై చేయట్లేదు, జ్యోతిష శాస్త్ర సూత్రాలు మీరు సరిగ్గా అప్లై చేయట్లేదు. అలాంటి వాటిల్లో ఒకటి దగ్ధ దగ్ధరాశి. ఇది తిథులను బట్టి ఉంటుంది. ఇది ఏ ఏ తిథికి ఏ ఏ దగ్ధరాశిలో నేను మీ అందరికీ స్క్రీన్ మీద చూపిస్తున్నాను, చూసింది బాగా సరిగ్గా నోట్ చేసుకోండి దాన్ని. ఈ ఈ తిథుల వాళ్ళు ఆ రాసుల్లో పడ్డ గ్రహాలు వృధా. ఉదాహరణకి పాడ్యమి తిథి నాడు పుట్టిన వాళ్ళకి తులారాశిలో కానీ మకర రాశిలో కానీ ఏదైనా గ్రహాలు ఉంటే ఆ గ్రహాలు ఫలితాలు ఇవ్వవు. లగ్న కుండలిలో అయినా కానీ గోచారంలో అయినా కానీ రెండింటికీ అప్లై అవుతుంది ఇది. సో ఉదాహరణకి మీకు సింహరాశి తీసుకుందాం. ఉదాహరణకి సూర్యుడు మేషంలో ఉన్నాడు అనుకోండి, లగ్నాధిపతి ఉచ్చంలో ఉన్నాడు, సూపర్ అని ఫలితం చెప్తారు. కానీ ఆయన షష్ఠి తిథి అయిందనుకోండి, షష్ఠీ తిథి వాళ్ళకి మేషరాశి దగ్ధరాశి. మేషంలో ఏది పడినా వాళ్ళకి వృధా అనమాట. అలాగే మేషం సింహం రెండు వృధా అయ్యే వాళ్ళకి. సింహం సింహరాశి వాళ్ళకి సూర్యుడు సింహంలో ఉండి వాళ్ళు షష్ఠీ తిథి నాడు పుట్టారనుకోండి, అది దగ్ధరాశి అయిపోతుంది. అందులో పడ్డ గ్రహాలు వృధాగా ఎలాంటి ఫలితాలు ఇవ్వవు. వీటిని మనం ఎప్పుడు గుర్తుపెట్టుకోవాలి? దశ అంతర్దశల ఫలితాలు బేరీజు వేస్తున్నప్పుడు ఈ దగ్ధరాశులు ఏమైనాయి, దగ్ధరాశులో ఏదైనా ఫలి ఏదైనా గ్రహాలు ఉన్నాయా, ఆ గ్రహాలు ఫలితాలు ఇవ్వవు. ఓకే, ఇలాంటి చిన్న చిన్న విషయాలు మనం వదిలేసి, అలాగే ఇప్పుడు చతుర్దశి తిథి నాడు పుట్టిన వాళ్ళకి నాలుగు దగ్ధరాశులు ఉన్నాయి. మీనం, మిథునం, కన్యా, ధనుస్. వీటిల్లో చతుర్దశి పుట్టి చతుర్దశి తిథి నాడు పుట్టిన వాళ్ళకి ఈ రాశుల్లో పడ్డ గ్రహాలు వృధా. అలాగే పౌర్ణమి అమావాస్యలో పుట్టిన వాళ్ళు కొంతవరకు అదృష్టవంతులని చెప్పచ్చు, వాళ్ళకి దగ్ధరాశులే లేవు. ఏదైనా నా స్క్రీన్ మీద మిగిలిన డీటెయిల్స్ ఉన్నాయి, ఏమైనా ఉంటే నాకు కాల్ చేయండి, నేను సమాధానం చెప్తాను. జ్యోతిష శాస్త్రాన్ని అర్థ విజ్ఞానంతో చూడకండి, పూర్తిగా తెలిస్తే ముట్టుకోండి. మీరు చెయ్యండి, నేను కూడా కాదన్ను, కానీ శాస్త్రం తప్పని మాత్రం అనకండి. నమస్కారం.